దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, తల్లిదండ్రులు ఉండగానే మనం సెటిల్ అయిపోవాలి జీవితంలో. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. తల్లిదండ్రులు లేకపోయినప్పుడు మనకు తెలుస్తుంది అసలైన విలువ. మా అమ్మ నాన్ననో ఎవరో ఒకరు ఉండుంటే మమ్మల్ని ఆదుకునే వాళ్ళు కదా అనేసి. ప్రపంచంలో ఎవరి ప్రేమైనా స్వార్థమై ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులది భార్యాభర్తల ప్రేమ స్వచ్ఛమైనది అయి ఉంటుంది. ఒక్కొక్కసారి భార్యాభర్తల ప్రేమలో కూడా అపోహలు వస్తాయి, కానీ తల్లిదండ్రుల ప్రేమలో మాత్రం ఎలాంటి అపోహలు ఉండవు. నిజంగా చెప్తున్నాను, కానీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలుసుకొని మనం జీవితంలో ఎదిగితే మాత్రం వాళ్ళంత ఆనందపడే వాళ్ళు ఎవ్వరు ఉండరు మనకు. విషయాలను మీకు ఎందుకు చెప్తున్నానంటే మా నాన్న కూడా ఒక్కొక్కసారి చాలా అంటే చాలా బాధపడుతుంటారు వాళ్ళ అమ్మ నాన్న విషయంలో, అంటే మా తాత మా నాన్నమ్మ విషయంలో. ఎలా అంటే వాళ్ళు ఉన్నప్పుడు అన్ని కష్టాలలోనే పెరిగాడంట మా నాన్న కూడా. అప్పుడు చిన్న వయసులో పెళ్లి చేసుకొని వాళ్ళను కూడా సరిగా చూసుకోలేకపోయానని ఎప్పటికీ బాధపడుతుంటాడు. ఇప్పుడు మా అమ్మ నాన్న బ్రతికుని ఉంటే నేను చాలా బాగా చూసుకునేవాడిని కదా. ప్రపంచంలో ఎంత మందిని చూస్తున్నాను కానీ మా అమ్మ నాన్న అంత ప్రేమ నాకు ఎవరు చూపిస్తలేరమ్మా అని చెప్తుంటాడు ఎప్పుడు. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని సంతోషంగా చూసుకున్నాం అనుకోండి, వాళ్ళు చనిపోయాక కూడా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము. మీరు ఏమంటారు ఈ విషయంలో? కామెంట్ పెట్టండి. Please subscribe to my channel.